గుంటూరులో ఈరోజు మరో ప్రపంచం కనిపిస్తూ ఉంది ఈ మహాజన సముద్రం చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది ఈ ప్రజానికం ప్రతి ఇంటి చరిత్రను కొత్త బంగారు లోకానికి తీసుకు మనందరి ప్రభుత్వానికి మద్దతుగా జరుగుతూ ఉన్న మంచిని కాపాడుకునేందుకు ఆ మంచిని కొనసాగించేందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రతి యావకు ప్రతి తాతకు ప్రతి సోదరుడికి ప్రతి స్నేహితుడికి ముందుగా నిండు మనసుతో మీ ఆప్యాయతలకు మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ఒక్క ప్రభుత్వం కూడా గతంలో చేయనంతగా ప్రతి ఒక్క గ్రామంలోనూ పౌర సేవల్ని పిల్లల చదువుల్ని వైద్యాన్ని రైతులకు అందుతా ఉన్న భరోసాను వీటి అన్నిటితో పాటు అక్క చెల్లెమ్మల సాధికారతను భద్రతను అవ్వతాతలు వితంతువులు దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని పెంచిన ప్రభుత్వానికి మద్దతు పలకడానికి మీరంతా మీరంతా సిద్ధమైన గతంలో ఎప్పుడు జరగనట్టుగా గతంలో ఎప్పుడు జరగనట్టుగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరోసారి చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా ఎక్కడ లంచం లేకుండా ఎక్కడ వివక్షకు తావు లేకుండా నేరుగా బటన్ నొక్కి మీ బిడ్డ నూట ముప్పై సార్లు బటన్ నొక్కి నా ఒక్క చెల్లెమ్మల కుటుంబాల చేతికి అందించిన ప్రభుత్వానికి మద్దతుగా మీ జగన్కు మద్దతుగా మీ బిడ్డకు మద్దతుగా రెండు బటన్లు ఫ్యాన్ మీద ప్రతి ఒక్కరూ నొక్కటానికి మరో వంద మందితో చెప్పి నొక్కించడానికి సిద్ధమైన అని అడుగుతా ఉన్నాను ఈసారి జరగబోతా ఉన్న ఎన్నికలు ఈ కురుక్షేత్ర యుద్ధం చంద్రబాబు మోసాలకు ప్రజలకు మధ్య జరగబోతా ఉన్న యుద్ధం ఇది ఇది కేవలం చంద్రబాబుకు జగన్ కు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం కాదు ఈ యుద్ధం ప్రజలకి చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఇది ఇది ఇంటింటికి పెన్షన్ అందించిన ప్రభుత్వానికి దాన్ని ఆపిన బాబు దుర్మార్గానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఇది వారి మోసాలకి మనకున్న విశ్వసనీయతకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ అబద్ధాల బాబుకు ఈ అబద్ధాల బాబుకు ఇద్దరు వంతలు ఒకరు దత్తపుత్రుడు మరొకరు ఆయన వదినమ్మా ఈ ముగ్గురు కలిసి రోడ్ల మీద అబద్ధాల అబద్ధాలు బుర్రకథలతో చెప్పడం మొదలు పెట్టారు బాబు మోసాల బుర్రకథను వారిద్దరూ కూడా తానా తందానా అంటూ ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ కూడా రోడ్ల మీద కనిపిస్తా ఉన్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్